శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లె, మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు గ్రామం పచ్చిపాలవాండ్లపల్లి పిల్లనగ్రోవి కళా బృందం గజ్జిపూజ కార్యక్రమంలో పలువురు గురువులు, లీడర్లు, దాతలు, పెద్దలకు సన్మానం.
స్వామి పేరు చెప్తారండి ఎవరైనా సన్మానం చేస్తే. గురువు వెంకటరమణ, చెక్కల భజన గురువు వెంకటరమణ స్వామి. ఈ స్వామి నిజంగానే మొన్న ఇక్కడ చెక్కల భజన చూద్దామని వచ్చిన ఆయన వయసుకు నిజంగా ఈ కళాకారులు అది ఒక ఎక్సర్సైజ్ స్వామి. మన ఆయుష్ కూడా పెంచుతుంది, ఆరోగ్యమే ఆయుష్ కూడా పెంచుతుంది. కళాకారులందరూ ఈ కార్యక్రమం, ఈ కళను వదలకండి. రామచంద్ర స్వామి, కత్తిరివాండ్లపల్లి కృష్ణమనాయుడు. ఏం గురువు స్వామి? పిల్లన గ్రోవి కళా బృందం గురువు కృష్ణమనాయుడు.
పచ్చిపాలపల్లి పిల్లను గురువు గోపాలు.
కోలాటం గురువు బొంత చిన్నప్ప నాయన వారు.
చిన్నప్ప నాయుడు. కోలాట గురువు మల్లికార్జున నాయుడు అటుపల్లి.
కోలాటం గురువు దొనబైలు మల్లికార్జున నాయుడు. మదనపల్లి గ్రామీణ మండలం పోతుబోలు గ్రామం మల్లయ్య దేవరపల్లి శ్రీ చెన్నరాయ పిల్లనగ్రోవి గురువు నారాయణ నాయుడు. పచ్చిపాలవాండ్లపల్లి శ్రీ కోదండ రామాలయం పిల్లనగ్రోవి కళా బృందం ఈరోజు గజ్జపూజ. ఈ కార్యక్రమానికి మేనేజరు రామచంద్ర నాయుడు వారికి ప్రత్యేక ధన్యవాదాలు స్వామి. నాయనవారిపల్లి పిల్లనగ్రోవి కళా బృందం గురువు ప్రభాకర్ నాయుడు. మద్దిగుండ్లపల్లి కళాకారుడు, పిల్లనగ్రోవి కళాకారుడు
మంజు మంజు
మంజునాథ్ నాయుడు. మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు గ్రామం ఎగువ దొనపైలు పిల్లనగ్రోవి
కోలాట పిల్లన గురువు కూడా.
కోలాటము మరియు పిల్లనగ్రోవి కళా బృందాల గురువు మరియు లీడర్.
నిన్న అట్లా అటు కుదర.
అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం అరవీడు గ్రామం మడుగువారిపల్లి శ్రీ మారెమ్మ తల్లి కోలాట బృందం లీడరు రామ్మోహన్ నాయుడు.
అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గోలతోపు పిల్లనగ్రోవి కళామండలి కళాకారుడు హరిబాబు నాయుడు. వెంకటరమణ నాయుడు, పచ్చిపాలవాండ్లపల్లి పిల్లనగ్రోవి కళా బృందము మేనేజరు. నియోజకవర్గం తలుపుల కుమార నాయుడు. జిల్లా కేంద్రం మదనపల్లి, మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు గ్రామం పచ్చిపాలవాండ్లపల్లె శ్రీ కోదండరామాలయం భజన మండలి పిల్లనగ్రోవి కళాకారుల గజ్జపూజ సందర్భంగా గ్రామ పెద్ద నరసింహుల నాయుడికి సన్మానం. నిమ్మనపల్లి మండలం కత్తిరోళ్ళపల్లి మన హరినాథ నాయుడు సన్మానం.